శారదాని షూట్ చేసిన వ్యక్తిని పట్టుకోవాలని భూమి రోడ్డు మీద పరిగెడుతుంటే అపూర్వ వచ్చి కావాలని కారడ్డం పెట్టి అతను దొరకకుండా చేస్తుంది. ఇక దాంతో భూమి అపూర్వ మీద మండిపడుతూ, వచ్చింది నువ్వేనని, నువ్వు వస్తావని నాకు తెలుసు, ముందుగానే ఊహించాను. నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా త్వరలోనే నీ నిజస్వరూపం నాన్న ముందు బయట పెడతాను. నువ్వు త్వరలోనే పైకి పోతావని చెప్పి భూమి అంటూ ఉంటే, అంత తేలిగ్గా నేను పైకి పోయే రకాన్ని కాదు, నాతో పాటు ఒక పది మందిని ఖచ్చితంగా తీసుకువెళ్తాను అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, నువ్వు ఎన్ని కలల కన్నా ఆ పది మందిలో నేను అస్సలు ఉండను అని చెప్పి భూమి అపూర్వతో అంటూ ఉంటుంది. భూమి మాటలకు అపూర్వ కోపంతో రగిలిపోతూ, దసరాకి అమ్మవారికి కోడ్నో మేకనో బలి ఇస్తారు, ఈసారి నేను దీన్ని బలిస్తాను అని చెప్పి తనలో తాను అనుకుని ఇంటికి బయలుదేరి వస్తూ ఉంటుంది. అపూర్వ ఇంటికి వచ్చేసరికి రాజమండ్రి నుండి కొంతమంది పెద్దలు శరత్చంద్రని కలవడం కోసం అని చెప్పి ఇంటికి వస్తారు. నమస్కారం శరత్చంద్ర గారు అని చెప్పి వాళ్ళు అంటూ ఉంటే, ఏంటండి ఇలా వచ్చారు అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక దాంతో ఆ ఊరి పెద్దలు, ఏం లేదు శరత్చంద్ర గారు, ప్రతి సంవత్సరం లాగే మన రాజమండ్రిలో ఈసారి కూడా దసరా ఉత్సవాలు ఎంతో ఘనంగా జరిపిద్దామని అనుకుంటున్నాము. ప్రతి సంవత్సరం మీ ఇంటి నుండి అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పిస్తారు కదా, అలాగే ఈసారి కూడా మీ ఇంట్లో కొత్తగా పెళ్ళైన జంట చేత పట్టు వస్త్రాలు సమర్పిస్తే మంచి జరుగుతుందని చెప్పడానికి వచ్చాము అని చెప్పి ఆ ఊరి పెద్దలు అంటూ ఉంటారు. ఇక దాంతో మీరా, అన్నయ్య వాళ్ళు చెప్పినట్టుగా మన చెర్రీ నక్షత్ర వాళ్ళ చేత అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పిస్తే మంచి జరుగుతుంది కదా అన్నయ్య అని చెప్పి అంటూ ఉంటే, సరే అమ్మా అలాగే రేపు అందరం కలిసి రాజమండ్రి బయలుదేరి వెళ్దామని చెప్పి శరత్చంద్ర తప్పకుండా మా కుటుంబం అంతా కూడా వస్తాము అని చెప్పి అంటూ ఉంటే, చాలా సంతోషం అండి, మీ రాక కోసం మన ఊరందరూ కూడా ఎదురు చూస్తారు అని చెప్పి ఊరి పెద్దలు అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక ఆ తర్వాత శరత్చంద్ర కృష్ణప్రసాద్తో, కృష్ణప్రసాద్ రేపు ఉదయాన్నే మనం అంతా కలిసి రాజమండ్రి వెళ్ళాలి, అందుకు కావాల్సిన ఏర్పాట్లన్నీ నువ్వే దగ్గరుండి చూసుకో అని చెప్పి అంటూ ఉంటే, అలాగే బావగారు అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత కృష్ణప్రసాద్ రాత్రిపూట శారదకు ఫోన్ చేస్తాడు. ఏమండి ఏంటండి ఇప్పుడు ఫోన్ చేశారు? పొరపాటున అక్కడ మిమ్మల్ని ఎవరైనా చూసినా ఇక్కడ నన్ను గగన్ చూసినా గొడవలైపోతాయని చెప్పి శారద అంటూ ఉంటుంది. నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలని ఫోన్ చేశాను శారద. రేపు మేమంతా కలిసి రాజమండ్రికి వెళ్తున్నాము. అక్కడ రాజమండ్రిలో అమ్మవారికి చెర్రీ నక్షత్రాల చేత పట్టు వస్త్రాలు సమర్పిస్తున్నాము.
వాళ్ళిద్దరికీ కొత్తగా పెళ్ళైంది కదా, అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పిస్తే మంచి జరుగుతుందట. ఇందాకే ఊరి వాళ్ళు ఇంటికి వచ్చి బావగారితో చెప్పారు. అందుకే నీతో కూడా ఈ విషయం చెప్పాలని ఫోన్ చేశాను. మన గగన్కి భూమికి కూడా కొత్తగా పెళ్ళైంది కదా, వాళ్ళు కూడా వచ్చి అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పిస్తే మంచి జరుగుతుందని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. కానీ అందుకు గగన్ ఒప్పుకుంటాడో లేదోనండి, ఇప్పటికీ వాడు భూమి మీద చాలా మండిపడుతున్నాడు. అసలు భూమిని భార్యగానే వాడు ఒప్పుకోవడం లేదు. తనతో కలిసి అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించడానికి వాడు ఒప్పుకుంటాడో లేదో అని శారద అంటూ ఉంటే, నువ్వు చెప్తే వాడు ఖచ్చితంగా ఒప్పుకుంటాడు శారద. ఇంకొక మాట, వాడి పెళ్ళి చూడలేకపోయానని చెప్పి నాకు ఎంతో బాధగా ఉంది. అందుకే రేపు అమ్మవారి సమక్షంలో వాడి చేత భూమి మెడలో మరొకసారి నువ్వే మూడు ముళ్ళు వేయించాలి అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. అమ్మో, నేను ఆ పని చేయగలనా, వాడు ఒప్పుకుంటాడా అని చెప్పి శారద కంగారు పడిపోతూ ఉంటే, ఖచ్చితంగా నువ్వు చేయగలవు శారద, వాడి ప్రపంచంలో ఎవరి మాటైనా కాదన్నాడంటే అది నీ మాటే. నువ్వు ఏం చెప్పినా సరే వాడు ఖచ్చితంగా చేస్తాడు. ప్లీజ్ శారద, వాడి పెళ్ళి చూడాలని నేను ఎప్పటి నుండో అనుకున్నాను. కానీ వాడు భూమి ఎప్పుడు పెళ్లి చేసుకున్నారో తెలియకుండా చేసుకున్నారు. అందుకే ఒక్కసారి నా కోసం వాళ్ళ పెళ్ళి జరిపించవా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇక దాంతో సరేనండి, మీరు అంతలా అడుగుతున్నారు కాబట్టి రేపు అమ్మవారి సమక్షంలో వాడి చేత భూమి మెడలో మూడు ముళ్ళు వేయిస్తాను అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత రాత్రిపూట భూమి శారదకు టాబ్లెట్స్ ఇవ్వడం కోసం అని చెప్పి శారద దగ్గరికి వస్తుంది. గగన్ కూడా వస్తాడు. అమ్మ భోజనం చేసావా అని చెప్పి అడుగుతూ ఉంటే చేశాన్రా అని చెప్పి శారద అంటుంది. మీ ఇద్దరితో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. రేపు ఉదయాన్నే మనమంతా కలిసి రాజమండ్రికి వెళ్తున్నామని చెప్పి శారద అనడంతో ఎందుకమ్మా అని గగన్ అంటూ ఉంటాడు. మీ ఇద్దరికి కొత్తగా పెళ్ళైంది కదా, అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పిస్తే మంచి జరుగుతుంది. అందుకే మీ ఇద్దరి చేత అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పిద్దామని అనుకుంటున్నాను అని చెప్పి శారద అంటూ ఉంటే, అమ్మ రేపు నాకు చాలా ఇంపార్టెంట్ మీటింగ్స్ ఉన్నాయమ్మా, నాకు రావడం కుదరదు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. దాంతో శారద, రే గగన్, నీకు రేపు ఎన్ని ఇంపార్టెంట్ మీటింగ్స్ ఉన్నా సరే ఖచ్చితంగా నువ్వు మాతో రావాల్సిందే, లేకపోతే నేను నీతో మాట్లాడను అని చెప్పి శారద అంటూ ఉంటుంది. అమ్మ అమ్మ దయచేసి ఆ పని మాత్రం చేయకు, నువ్వు మాట్లాడకపోతే నేను అస్సలు తట్టుకోలేను. సరే నీకోసం ఆ మీటింగ్స్ అన్నీ కూడా క్యాన్సిల్ చేసుకొని రాజమండ్రికి వస్తాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. అయితే త్వరగా వెళ్ళి బట్టలు సర్దుకోరా అని చెప్పి శారద అంటుంది. తర్వాత పూర్ణిని శివను కూడా పిలిచి మీరు కూడా బట్టలు సర్దుకోండి, రేపు ఉదయాన్నే మనం అమ్మవారి జాతరకు వెళ్తున్నామని చెప్పి శారద చెప్పడంతో అలాగే అమ్మ అని చెప్పి పూర్ణి శివ ఇద్దరు కూడా సంతోషపడుతూ ఉంటారు. ఇక అందరూ అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత శారద భూమితో, అమ్మ భూమి, రేపు అమ్మవారి సమక్షంలో నీకు గగన్కి నేను మరొకసారి పెళ్లి జరిపించబోతున్నాను అని అంటూ ఉంటే, ఏంటత్తయ్య మీరనేది? అంటే బావ రేపు మరొకసారి నా మెడలో మూడు ముళ్ళు వేయబోతున్నాడా? కానీ అందుకు బావ ఒప్పుకుంటాడా అని చెప్పి భూమి అంటూ ఉంటే, ఖచ్చితంగా ఒప్పుకుంటాడమ్మా, నేనున్నాను కదా, నేను వాణ్ణి ఒప్పిస్తాను అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఇక దాంతో భూమి, నాకు చాలా సంతోషంగా ఉంది అత్తయ్య, బావ ఇప్పటి వరకు తను నా మెడలో తాళి కట్టిన విషయం గుర్తులేదని, నేను తన భార్యను కాదని అంటూ ఉంటే నా మనసుకి చాలా బాధ కలుగుతుంది. రేపు అమ్మవారి సమక్షంలో తాళి కట్టిన తర్వాత అయినా సరే బావ నన్ను భార్యగా అంగీకరిస్తాడేమో. నా కోసం ఈ నిర్ణయం తీసుకున్నందుకు చాలా thanks అత్తయ్య అని చెప్పి భూమి సంతోషంగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తర్వాత రోజు ఉదయాన్నే గగన్, భూమి, శారద వీళ్ళందరూ కలిసి అమ్మవారి జాతరకు వస్తారు. అంతకుముందే శరత్చంద్ర, అపూర్వ, నక్షత్ర, చెర్రి వీళ్ళందరూ కూడా అమ్మవారి జాతరకు వస్తారు. ఇక అప్పుడు భూమి, గగన్ ఇద్దరు కలిసి అమ్మవారికి పట్టు వస్త్రాలు తీసుకురావడం చూసి అపూర్వ కోపంతో రగిలిపోతూ, వసే భూమి వచ్చావా? నేనే నిన్ను అమ్మవారికి బలిద్దామని అనుకున్నాను, నువ్వే నీ చావును వెతుక్కుంటూ వచ్చేసావు. ఈ జాతర ముగిసేలోపు నీ చావు తథ్యం అని చెప్పి అపూర్వ భూమి వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. శరత్చంద్ర కూడా వాళ్ళ వైపు కోపంగా చూస్తూ, అపూర్వ వీళ్ళు కూడా ఇక్కడికే తగలడ్డారా? వీళ్ళు వస్తున్నారని ఒక్క మాట తెలుసుంటే అసలు నేను ఇక్కడికి వచ్చేవాడినే కాదు, వెంటనే ఇక్కడ నుండి వెళ్ళిపోదాం పదా అని చెప్పి అపూర్వతో అంటూ ఉంటాడు. దాంతో అపూర్వ, బావా ముందు ఇక్కడికి వచ్చింది మనం బావా, మనం వచ్చిన తర్వాతే వాళ్ళు వచ్చారు, అయినా వాళ్ళతో మనకేంటి పోటీ? ఊరి ప్రజలందరూ కూడా మనల్ని ఎంత మర్యాదగా పిలిచారు జాతరకి రమ్మని చెప్పి, అలాంటిది మనం హఠాత్తుగా వెళ్ళిపోతే వాళ్ళంతా బాధపడతారు బావా, అందుకే జాతర అయిపోయిన తర్వాతే వెళ్దాము అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత శరత్చంద్ర ఇంటి నుండి చెర్రీ, నక్షత్ర, శారద ఇంటి నుండి గగన్, భూమి వీళ్ళు కొత్త బట్టలు అమ్మవారికి సమర్పిస్తారు. ఆ తర్వాత శారద, పంతులు గారు ఈ తాళిని అమ్మవారి పాదాల దగ్గర ఉంచి పూజ జరిపించండి అని చెప్పి అంటూ ఉంటే పంతులు గారు ఆ తాళికి పూజలు చేసి అమ్మ ఇదిగోండి అని చెప్పి శారద చేతిలో పెడతారు. అప్పుడు శారద గగన్తో, ఒరే గగన్, ఈ తాళిని భూమి మెడలో కట్టరా అని చెప్పి అంటూ ఉంటే, ఏంటమ్మా నువ్వు అనేది, నేను భూమి మెడలో తాళి కట్టడం ఏంటి అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. రే కట్టురా, ఆ శరత్చంద్ర కళ్ళ ముందే నువ్వు భూమి మెడలో తాళి కట్టాలి, అందరికీ భూమి నీ భార్య అని తెలియాలి అని చెప్పి శారద అంటూ ఉంటుంది. దాంతో గగన్, నన్ను క్షమించమ్మా, నేను ఆ పని చేయలేను అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో శారద, భూమి పీటల మీద పెళ్ళి ఆపేసినందుకు తన మీద నీకు కోపంగా ఉంది కదా, అసలు భూమి పెళ్ళి ఆపడానికి కారణం ఎవరో తెలుసా, నేనే అని చెప్పి శారద గగన్కి నిజం చెప్పేస్తుంది. శరత్చంద్ర, అపూర్వ ఇద్దరూ కలిసి కుట్ర చేసి మీ పెళ్ళికి ఒప్పుకున్నట్టుగా నటించారు.
పెళ్ళైపోయిన తర్వాత నాకు ఆయనకు విడాకులు ఇప్పించాలని వాళ్ళు ప్లాన్ చేశారు. ఆ నిజం తెలుసుకున్న భూమి నాకు విడాకులు అవ్వడం ఇష్టం లేక కావాలని తను పీటల మీద పెళ్ళిని ఆపేసింది అని చెప్పి శారద గగన్కి నిజం చెప్పడంతో గగన్ భూమి వైపు ప్రేమగా చూస్తూ ఉంటాడు. భూమి చాలా మంచిదిరా, భూమి లాంటి భార్య దొరకడం నీ అదృష్టం. దయచేసి ఆ అదృష్టాన్ని దూరం చేసుకోవద్దు. భూమి నా కోడలైతే నేను చాలా సంతోషిస్తాను. అయినా భూమి నీ భార్య అవ్వడం ఏంటి? ఎప్పుడో ఆ అమ్మవారి సమక్షంలో మీ పెళ్ళి జరిగిపోయింది. ఇప్పుడు మరొకసారి ఆ అమ్మవారి సమక్షంలో భూమి మెడలో నువ్వు తాళి కడుతున్నావు, ఇదిగోరా కట్టురా అని చెప్పి శారద గగన్కి చెప్పడంతో గగన్ ఎంతో సంతోషంగా భూమి మెడలో మూడు ముళ్ళు వేస్తూ ఉంటే అది చూసి నక్షత్ర ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటే కృష్ణప్రసాద్ ఎంతో ఆనందంగా అక్షింతలు వేస్తూ ఉంటాడు. చెర్రీ గగన్ భూమి మెడలో తాళి కట్టడాన్ని వీడియో తీస్తూ ఉంటాడు. పూర్ణి, శివ వీళ్ళందరూ కూడా చాలా ఆనందపడిపోతూ ఉంటారు. అమ్మ, అన్నయ్య పెళ్ళి చూడలేకపోయానని చెప్పి నేను కూడా చాలా బాధపడ్డాను. కానీ అన్నయ్య వదినలు ఇలా పెళ్లి చేసుకుంటూ ఉంటే నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి పూర్ణి శారదతో అంటూ ఉంటుంది. ఇక ఇదంతా చూస్తున్న అపూర్వకి మరింత ఒళ్ళు మండిపోతూ, భూమి నీ సంతోషాన్ని చూస్తూ ఉంటే నాకు ఒళ్ళు మండిపోతుంది. చచ్చే ముందు ఈ సంతోషాన్ని ఆ దేవుడు నీకు ఇచ్చాడేమో. ఈ జాతర ముగిసేలోపు ఖచ్చితంగా నీ చావు నా చేతుల్లోనే ఉంటుంది అని చెప్పి అపూర్వ భూమి వైపు కోపంగా చూస్తూ ఉంటే గగన్ కట్టిన మంగళసూత్రాన్ని భూమి కళ్ళకద్దుకుంటూ ఉంటుంది. ఊరి జనం అందరూ కూడా భూమి మీద గగన్ మీద అక్షింతలు వేస్తూ చూడ చక్కనైన జంట అని చెప్పి మెచ్చుకుంటూ ఉంటే శరత్చంద్రకు ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. పంతులు గారు, నెక్స్ట్ కార్యక్రమం ఏంటి, త్వరగా మొదలు పెట్టండి అని చెప్పి అంటూ ఉంటే అమ్మవారి పూజ అయిపోయింది కాబట్టి కాసేపు అందరూ అక్కడ కూర్చొని సేద తీరండి అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటారు. అందరూ ఒక చోట కూర్చొని ఉండడంతో అప్పుడు స్టేజ్ మీద కొంతమంది డ్యాన్స్ చేస్తూ ఉంటారు. బావా మనం కూడా డ్యాన్స్ చేద్దాం బావా అని చెప్పి భూమి గగన్ని లాక్కొచ్చి స్టేజ్ మీద డ్యాన్స్ చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడు అపూర్వ దీన్ని కిడ్నాప్ చేయడానికి ఇదే కరెక్ట్ టైం అని చెప్పి రౌడీలకు సైగ చేయడంతో రౌడీలు జనాలలో కలిసిపోయి స్టేజ్ మీద కావాలనే పసుపు కుంకుమ చల్లుతూ ఉంటారు. ఇక అలా పసుపు కుంకుమలు చల్లుతూ భూమిని కిడ్నాప్ చేసి వాళ్ళు తీసుకెళ్ళిపోతారు. గగన్ మిగతా డ్యాన్సర్లతో కలిసి డ్యాన్స్ చేస్తూ ఎంజాయ్ చేస్తూ భూమి కిడ్నాప్ అయిన విషయాన్ని గమనించకపోవడంతో అపూర్వ రౌడీలతో దీన్ని తీసుకువెళ్ళి రావణాసురుడి బొమ్మలో కట్టివేయండి అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. దాంతో రౌడీలు భూమిని తీసుకువెళ్ళి రావణాసురుడి బొమ్మ వెనకాల కట్టిపడేస్తారు. భూమి కట్లు విప్పుకోవడానికి ఎంతగానో ప్రయత్నిస్తూ ఉంటుంది. తను అరవాలనుకున్నప్పటికీ రౌడీలు తన నోట్లో క్లాత్ కుక్కేయడంతో అరవడానికి కూడా భూమికి ఇబ్బంది అవుతూ ఉంటుంది. శారద భూమి ఎక్కడ కనిపించడం లేదని చెప్పి కంగారు పడిపోతూ ఉండడంతో గగన్, పూర్ణి, శారద వీళ్ళందరూ కూడా భూమి కోసం ఎంతో కంగారుగా వెతుకుతూ ఉంటారు. శరత్చంద్ర గారు మీ చేతుల మీదుగానే రావణ దహనాన్ని కానివ్వండి అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటారు. శరత్చంద్ర నిప్పు బాణాన్ని రావణాసురుడి మీదకు వేస్తూ ఉంటే అపూర్వ ఎంతగానో ఆనందపడిపోతూ మొత్తానికి కన్న తండ్రి చేతుల్లోనే భూమి చావబోతుంది అని చెప్పి మరింత ఆనందపడిపోతూ ఉంటుంది. శరత్చంద్ర బాణం వేయడంతో అప్పుడు రావణాసురుడి బొమ్మ అంతా కూడా కాలిపోతూ ఉంటే భూమి ఆ మంటల్లో చిక్కుకొని ఎంతగానో ఇబ్బంది పడుతూ ఉంటుంది. గగన్ భూమి భూమి అంటూ అన్ని వైపులా తన కోసం వెతుకుతూ గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇక ఇంతలో భూమి బొమ్మలో ఉందన్న విషయం తెలుసుకొని గగన్ తన ప్రాణాలకు తెగించి మరీ భూమిని కాపాడుకుంటాడు. భూమి ఆ పొగకు ఊపిరాడక ఇబ్బంది పడుతూ నెమ్మది నెమ్మదిగా స్పృహ కోల్పోతూ ఉంటుంది. అలా భూమికి ఊపిరాడడం కష్టమవుతూ ఉండడంతో అప్పుడు గగన్ తన నోటితో భూమికి ఊపిరి అందిస్తూ ఉంటాడు. భూమి, భూమి నీకేం కాలేదు కదా, భూమి ఒక్కసారి కళ్ళు తెరువు భూమి అని చెప్పి గగన్ భూమి కోసం ఏడుస్తూ విలువిల్లాడిపోతూ ఉంటాడు. అలా భూమిని హగ్ చేసుకొని గగన్ ఏడుస్తూ ఉంటే శారద కూడా ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. ఇది పాటికి చచ్చి ఉంటుందని చెప్పి అపూర్వ ఆనందపడిపోతూ ఉంటే ఇక ఒక్కసారిగా భూమి కళ్ళు తెరవడంతో గగన్, శారద ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటారు. అమ్మ భూమి, నీకేం కాలేదు కదా, నీకేమైందో ఏంటో అని చాలా కంగారు పడిపోయాను. అసలు ఎవరమ్మా నిన్ను కిడ్నాప్ చేసింది, ఆ బొమ్మ వెనకాల ఎవరు నిన్ను కట్టిపడేసింది అని చెప్పి శారద అంటూ ఉంటే భూమి కోపంగా అపూర్వ వైపు చూస్తూ ఉంటుంది. ఇక దాంతో గగన్ కూడా అపూర్వ వైపు కోపంగా చూస్తూ, వసే అపూర్వ, ఇదంతా చేసింది నువ్వే కదా, నిన్ను చంపేస్తాను అంటూ గగన్ అపూర్వ గొంతు పట్టుకోబోతూ ఉంటాడు. దాంతో శారద, రే గగన్ వద్దురా, దయచేసి గొడవలొద్దు, ఇక్కడ నుండి వెళ్ళిపోదాం అని శారద అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్, మా అమ్మ చెప్పింది కాబట్టి బతికిపోయావు, ఇంకొక్కసారి నా భార్య మీద ఇటువంటి పిచ్చి పిచ్చి ప్రయోగాలు చేస్తే నిన్ను అక్కడికక్కడే చంపేస్తాను అని చెప్పి గగన్ మండిపడుతూ ఉంటాడు. రే ఏంట్రా వాగుతున్నావో? అయినా నా భార్య ఇదంతా చేసిందనడానికి నీ దగ్గర ఏమైనా సాక్ష్యం ఉందా అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. నీ భార్యకు తప్ప నా భార్యను చంపాల్సిన అవసరం ఎవరికీ లేదు అని చెప్పి గగన్ శరత్చంద్ర కూడా వార్నింగ్ ఇస్తూ, నీకు కూడా ఇదే నా లాస్ట్ వార్నింగ్, ఇంకొకసారి నా భార్యను ఇబ్బంది పెట్టాలని చూసినా తనను బాధ పెట్టినా నాలో మరొక గగన్ని చూస్తావు అని చెప్పి పదభూమి ఇక్కడి నుండి వెళ్ళిపోదామంటూ గగన్ భూమి భుజాల మీద చేతులు వేసి తనని జాగ్రత్తగా అక్కడి నుండి తీసుకెళ్ళిపోతూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.